నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
ప్రయాగ్రాజ్ 2025 మహాకుంభమేళ తేదీలు ప్రకటించబడ్డాయి. 26 జూన్ నాటికి భోగాపురం విమానాశ్రయాన్ని పూర్తి చేస్తాం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. వైకాపా అరాచకాలకు చెక్ పెట్టాలి, వైసీపీ అరాచకాలను అణచివేసేందుకు చర్యలు తీసుకోవాలన్న సోమిరెడ్డి. ప్రధాని నరేంద్ర మోడీ మంగళవారం ఆర్థికవేత్తలు, రంగాల నిపుణులతో సమావేశం కానున్నారు. నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ సుమన్ బేరీతో పాటు పాలసీ థింక్ ట్యాంక్ సభ్యులు కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. రాబోయే కేంద్ర బడ్జెట్ 2025-26కి ముందు ఆర్థికవేత్తలు మరియు నిపుణుల అభిప్రాయాలు మరియు సూచనలపై ప్రధాని మోదీ చర్చిస్తారని ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1న లోక్సభలో 2025-26 బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన సమావేశాలలో ఒకటైన 2025 మహాకుంభమేళాకు ఆతిథ్యం ఇవ్వడానికి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమం జనవరి 13న ప్రారంభమై ఫిబ్రవరి 26, 2025న ముగుస్తుంది. భారతదేశం యొక్క ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక క్యాలెండర్లో ఒక ముఖ్యమైన ఘట్టాన్ని సూచిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు గొప్ప వేడుకల్లో పాల్గొనేందుకు తరలివస్తారు. భోగాపురం విమానాశ్రయాన్ని 2026 జూన్ నాటికి పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. దానికోసం క్షేత్రస్థాయిలో తిరిగి ఎప్పటికప్పుడు పనుల పురోగతిపై సమీక్ష చేస్తున్నానని తెలిపారు. కాకినాడ విమానాశ్రయ నిర్మాణానికి స్థలం అంశంపై ఇంకా తేలాల్సి ఉందన్నారు.
అది మూడు జిల్లాలు, కేవలం విశాఖపట్నం సంబంధించినటువంటి ఎయిర్పోర్టే కాదు, ఉత్తరాంధ్ర ప్రాంతం అంతటిని కూడా ఒకే స్థాయి మీద కలపడానికి చేస్తున్నటువంటి అద్భుతమైన ప్రాజెక్ట్. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత శరవేగంగా ఆ ప్రాజెక్టును పూర్తి చేయాలని నాకు కూడా ఒక సివిల్ ఏవియేషన్ మంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పడం జరిగింది. ఎవ్రీ మంత్ కూడా అక్కడ ఫిజికల్ గా వెళ్లి మరీ రివ్యూ తీసుకుంటున్నాం. ప్రభుత్వంలోకి వచ్చినప్పటికీ సుమారు 21% ఉంటే ఈ రోజు 55% వరకు ఈ రోజు చేరుకున్నాం. జూన్ 2026కే, అంటే డిసెంబర్లో అవ్వాల్సింది జూన్లోనే పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు గారు మాకు టార్గెట్ ఇచ్చారు. టార్గెట్ ప్రకారం అది పూర్తి చేస్తాం. విశాఖపట్నం నుంచి ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అక్కడ యాక్టివిటీ అంతా కూడా భోగాపురంకి షిఫ్ట్ చేసే క్రమంలో దానికి తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటాం.
పాతేది అవినీతికి అనర్హత అన్నట్లు గత 5 ఏళ్లు జగన్ పాలన సాగిందని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ అన్నారు. మరోసారి తప్పులు చేయకుండా ఉండాలంటే చేసిన అరాచకాలకు వైసీపీ నేతలు ఫలితం అనుభవించి తీరాలన్నారు. అయ్యో పాపమని వారిని వదిలిపెట్టకుండా తప్పకుండా శిక్షించి తీరాలని సీఎం చంద్రబాబుకు సోమిరెడ్డి విజ్ఞప్తి చేశారు.
రాజ్యంలో జరిగింది. అయినా మా కొల్లు రవీంద్ర లాంటి వాళ్ళని జైల్లో కూర్చోబెట్టారు, జైల్లో పెట్టారు. మా బోటోళ్ళని స్టేషన్లో కూర్చోబెట్టారు అర్ధరాత్రుల వరకు. అన్నీ అనుభవించాం. ఈరోజు వాళ్ళ పాపాలు పండే. మేము కూడా ఏం కోరుతున్నామంటే కూటమి ప్రభుత్వం, మా నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని, మీరు సాఫ్ట్గా ఉండబాకండి. వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, దుర్మార్గాలు, పేదోళ్ల భూములు లాక్కోవటం, వాళ్ళని జైళ్ళల్లో పెట్టడం, మా 40 years, మా 40 ఏళ్ల చరిత్రలో ఇటువంటి ఎప్పుడు చూడలే. లాస్ట్ 5 years నేర చరిత్ర. అందుకని తప్పులు చేసిన వాళ్ళు అనుభవించాలా, దాంట్లో రాజీ వద్దు. మీ సాఫ్ట్ నేచర్ మా చంద్రబాబు నాయుడు గారికి పోనీలే అయ్యో పాపం అనేది వద్దని చెప్తున్నా. ఎందుకంటే ఇంకొకసారి ఇటువంటి నేరాలు ఘోరాలు సొసైటీలో జరగకుండా ఉండాలంటే they are punishable, వాళ్ళ పనిష్మెంట్ జరగాలి. ఏదేమైనా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, జనసేన నా కూటమి నాయకత్వంలో అన్నీ గాడిన పడుతున్నాయి. ఒక రోడ్లు కాదు, ఒక ఇరిగేషన్ సిస్టమ్ కాదు, ఒక రాజధాని కాదు, అన్నీ ట్రాక్లో పడుతున్నాయి. అందరూ కలిసి కష్టపడి పనిచేస్తున్నారు మా మంత్రులు కూడా అని చెప్పేసి నేను తెలియజేస్తాను.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను తీవ్రంగా అవమానించిన పార్టీ కాంగ్రెస్ అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరి విమర్శించారు. రెండుసార్లు ఎన్నికల్లో ఓడించి పార్లమెంట్లో అడుగుపెట్టకుండా ఆయన్ను మానసిక క్షోభకు గురిచేశారన్నారు. రాజమహేంద్రవరంలో మీడియాతో పురంధేశ్వరి మాట్లాడారు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అంబేద్కర్ కు భారతరత్న పురస్కారం ప్రకటించామని గుర్తు చేశారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవించింది బీజేపీ అని విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. 25 లక్షలకు పైగా బీజేపీ సభ్యత్వాలు నమోదవుతున్నాయని తెలిపారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో పూర్తి విచారణ జరగాల్సి ఉందని, అక్కడ మరింత పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఉంటే బాగుండేదని పురంధేశ్వరి అభిప్రాయపడ్డారు.
కనుక ఇవాళ ఎన్డీఏ, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చి వేస్తుంది అనేటువంటి తర్కం ఏదైతే వారు తీసుకొస్తున్నారో ఇది సంపూర్ణంగా నిరాధారమైంది. అటువంటి ఆలోచన అసలు ఎన్డీఏ ప్రభుత్వానికి లేదు, భారతీయ జనతా పార్టీకి అంతకన్నా లేదు అని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అమితంగా గౌరవించే పార్టీ భారతీయ జనతా పార్టీ అని నేను ఇందాక చెప్పాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ మా నాయకుడు అని చెప్పి అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ చెప్పుకున్నారు. కానీ వారికి భారతరత్న ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి మేము ప్రశ్నించాం. వారే ఈ 75 సంవత్సరాల స్వాతంత్రానంతరం చూసినట్లయితే 75 సంవత్సరాలు 60-65 సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉన్నారు. కానీ వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎప్పుడు భారతరత్న ఇవ్వాలి అన్న ఆలోచన కూడా వారికి రాలేదు. అది వాజ్పేయి గారు హయాంలో వారికి భారతరత్న ఇచ్చినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా వారి జీవితంతో ముడిపడినటువంటి 5 ప్రాంతాలు, వారు జన్మించిన ఇల్లు, అదేవిధంగా వారు విద్య అభ్యసించినటువంటి ఇల్లు, వారు మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వారు ఉన్నటువంటి గృహం, అదేవిధంగా వారు నిర్మాణం పొందినటువంటి ఆ ఇల్లు, చివరికి లండన్లో వారు లాయర్గా విద్యను అభ్యసించినటువంటి ఇంటిని కూడా కొనుగోలు చేసి ఈ ఐదింటిని కూడా పంచతీర్థాలుగా నామకరణం చేసి వాటిని అభివృద్ధి చేసింది కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వమే. అందులోనూ అనేక సందర్భాల్లో నేను ఇందాక చెప్పాను, నరేంద్ర మోడీ గారు స్వయంగా చెప్పినటువంటి విషయం, నేను ఈ స్థాయికి వచ్చానంటే వారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ మాధ్యమంగానే నేను వచ్చానని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. వారిలాగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లాగా రాజ్యాంగాన్ని జేబులో పెట్టుకుని ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆ రకంగా వ్యవహరించలేదు. రాజ్యాంగాన్ని ఎప్పుడు శిరస్సు వంచి రాజ్యాంగానికి నమస్కరించిన తర్వాతే ముందుకు వెళ్ళినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కనుక రాజ్యాంగాన్ని కానీ అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అగౌరవపరచడం అనేది భారతీయ జనతా పార్టీ ఎప్పుడు చేయదు.
సినిమా ఇండస్ట్రీపై తమ ప్రభుత్వానికి ఎలాంటి ద్వేషం లేదని మంత్రి సీతక్క తెలిపారు. అయితే ఎర్రచందనం స్మగ్లింగ్ పేరుతో తీసిన పుష్ప 2 సినిమాతో సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారని మండిపడ్డారు. ములుగు జిల్లా లీలా గార్డెన్ లో జరిగిన క్రిస్మస్ ఉత్సవాల్లో మంత్రి సీతక్క పాల్గొన్నారు. రేవతి మృతికి Pushpa cinema hero, cinema unit కారణమన్న సీతక్క తప్పు చేస్తే ఎంతటి వారికైనా శిక్ష తప్పదని తెలిపారు. స్మగ్లర్ ఇతివృత్తంతో తీసిన సినిమాకు జాతీయ అవార్డు ఇవ్వడం సిగ్గుచేటని మండిపడ్డ మంత్రి సామాజిక అంశాలు, జాతీయ భావాలు కలిగిన జై భీమ్ సినిమాకు మాత్రం అవార్డు ఇవ్వలేదని ధ్వజమెత్తారు. విశ్వశాంతి కోసం యేసుక్రీస్తు ప్రార్థనలు చేశారని, దేశంలో అందరూ తమ ఇష్టదైవాన్ని పూజించే హక్కు కలిగి ఉన్నారని స్పష్టం చేశారు.
సమాజాన్ని సన్మార్గంలో నడిపించాలి. ఖచ్చితంగా సినిమా యొక్క పాత్ర చాలా ప్రభావవంతంగా ఉంటుంది. అది మంచి సినిమాలు అయితే మంచిగా ఉంటుంది, చెడు అయితే కూడా అరే ఇట్లా కూడా మనం డబ్బు సంపాదించుకోవచ్చు, దొంగతనం చేసి, లంగతనం చేసి, స్మగ్లింగ్ చేసి, మర్డర్లు చేసి అనేది వస్తే ఎవరు చదువుకోరు, అక్రమ మార్గం పోతారు, సక్రమ సన్మార్గంలో పోరు. కాబట్టి సన్మార్గమైనటువంటి చిత్రాలను మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రాజకీయం చేస్తుంది. ఇక్కడ రాజకీయం ఎక్కడదే? ఒక ప్రాణం పోయింది, ఇంకొక ప్రాణం చావు బతుకుల మధ్య ఉంది. మరి ఇక్కడ బిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సీఎంగా వారికి ఉంది. ఇట్లాంటి తొక్కిసలాటలు నివారించాలి. కాబట్టి ఆ చర్యలు తీసుకుంటే దాని మీద గగ్గోలు పెడతా ఉన్నారు. ఇదే బీఆర్ఎస్ నాయకులు మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం పోయినప్పుడు ఒక రకంగా సెంటిమెంట్లు, దీంట్లో సెంటిమెంట్ కోసం చాలా ట్రై చేస్తున్నారు కొన్ని వర్గాలు. సెంటిమెంటు అది మీకు మేము చట్టాన్ని నమ్ముకుంటాం, ఎస్ సెంటిమెంట్ను గౌరవిస్తాం, కానీ సెంటిమెంట్ను రాజకీయం కోసం వాడుకోం. రాజకీయాల కోసం సెంటిమెంట్ కాదు, చట్టాన్ని చట్టంగా గౌరవిస్తాం. సెంటిమెంట్ను భావించే వాళ్లకు కండలెన్స్ కావచ్చు, సపోర్ట్ కావచ్చు, సానుభూతి కావచ్చు, ఆ కుటుంబాలకు, బాధిత కుటుంబాలకు సపోర్ట్ చేస్తాం. కానీ ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అది తెలంగాణ ముసుగేసుకొని ఇవాళ రాళ్ళేసిరు సినిమా వాళ్ళ మీద, అప్పుడు ఇండస్ట్రీ పోతుందని అనుకోలేదా? మేము ఇండస్ట్రీ పోవాలని అంటున్నామా? సీఎం గారు కూడా చెప్పారు, మీరు వ్యాపారాలు చేసుకోండి, మీరు డబ్బులు సంపాదించుకోండి, కానీ ఇక్కడ ప్రాణాలను తీసే రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేయొద్దు మా ప్రజలని కోరడం జరిగింది. అది తప్ప దాంట్లో తప్పు వెతుకుతున్నారు మీరు. ఆనాడు అధికారం కోసము రకరకాల సెంటిమెంట్లు అడ్డం పెట్టుకొని సొంత ప్రయోజనాల కోసం, సొంత డబ్బుల కోసం మీరు ఎన్నో చేశారు. ఇలా సీఎం గారు ఇది ఏమన్నా చేసి ఇది చేశారు. అక్కడ సాక్షాత్ ఒక శవం ఉంది, తొక్కిసలాట, పోలీసులు చెప్పింది అబద్ధమని ఉల్టా ఖండనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ జరిగిన సంఘటననే అసెంబ్లీలో సీఎం గారు ప్రస్తావించారు. అది గుర్తుపెట్టుకొని ఫస్ట్ ఈ సమాజానికి, పేదింటి బిడ్డలకు సపోర్టుగా ఉండండి. ఆయనకేం నష్టం జరగలే, ఒక రోజు పోయిండు వచ్చిండు, ఆయననేం ఇబ్బంది పెట్టలే కదా, మేము కూడా రెస్పెక్ట్ చేస్తాం, ఆయన మీద మాకేం కోపం లేదు, ద్వేషం లేదు. కానీ చట్టం ముందు అందరూ సమానులే అనేది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి.
మాజీ ఎంపీ నందిగం సురేష్ అక్రమ కేసుల్లో అరెస్ట్ అయి 4 నెలలవుతుందని, ఆధారం లేకుండా సురేష్ పై కేసులు పెట్టారని YSRCP plate coordinator Sajjala Ramakrishna Reddy అన్నారు. మంగళవారం గుంటూరు జైల్లో సురేష్ ను పరామర్శించిన తర్వాత సజ్జల మీడియాతో మాట్లాడారు. ఈ రోజు టీడీపీ వ్యవహరించినట్లు మేము వ్యవహరించి ఉంటే ఈ కేసులు అప్పుడే తీసుకునేవాళ్లం. మా పాలనలో చట్టం తన పని తాను చేసుకుని వెళ్ళింది. కోర్టుల్లో ఉన్న లొసుగులను ఉపయోగించి జైల్లో ఉంచుతున్నారు. జైల్లో మాజీ ఎంపీకి కనీస సదుపాయాలు కల్పించడం లేదు. వాటర్ బాటిల్ కూడా అనుమతించడం లేదు. నేరుగా సీఎం కొడుకే ఫోన్ చేసి సురేష్ ఎలా ఉండాలి అనేది చెబుతున్నారు. ఇవన్నీ కూడా మౌనంగానే భరిస్తున్నాం. వైఎస్ఆర్సీపీని లేకుండా చేయాలని కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన మహిళలను అరెస్టు చేస్తున్నారు. గతంలో 30 ఏళ్ల క్రితం నక్సలైట్లను అరెస్టు చేసినట్లు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టిన వారిని అరెస్టు చేస్తున్నారు. వేధించడం అంటే ఎలా ఉండాలో మాకు నేర్పుతున్నారు. కూటమి ప్రభుత్వం కక్ష తీర్చుకోవడంలో కొత్త కొత్త పద్ధతులు ఉపయోగిస్తున్నారు. 4 ఏళ్లలో మేము అధికారంలోకి వస్తే మా వాళ్లు చెప్పినా కూడా వినని పరిస్థితి ఉండదు అని సజ్జల హెచ్చరించారు.
చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఏ డిపార్ట్మెంట్లో వాటి పని అవి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏ లైన్ అయితే తీసుకున్నారో దాన్ని ఈరోజు వీళ్ళు రావడమే తెలుగుదేశం పార్టీ వీటన్నిటినీ తోడి లేని కేసులు కొత్తవి పెట్టడం, పాత వాటిలో ఉన్న వాటన్నిటిని ఇప్పుడు బయటకు తీసి మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసి మేము ఏమరపాటుగా ఉన్నామంటే ఉన్నాము, ఎందుకంటే చట్టం తన పని చేసుకుపోతుందంటే న్యాయంగా ధర్మంగా ఉంటారని అనుకున్నాం. నువ్వు ఇలా తీసుకొచ్చేసి అక్రమంగా జైల్లో పడేస్తున్నారు. కోర్టు కేసుల్లోనూ న్యాయస్థానాల్లో ఉన్న వ్యవహారాల్లో ఉండే లొసుగులో వాటిని వాడుకొని సిస్టమ్ను మేనేజ్ చేసుకుంటూ ఆ ప్రతిపక్షంలో ఉన్న ఆ పార్టీ అలాగే వ్యవహరించింది. ఇక్కడి నుంచి సుప్రీంకోర్టు వరకు ఎక్కడికి పోయినా ఈరోజు అదే చేస్తుంది. అధికారం లేకొచ్చాక మరింత దుందుడుగ్గా చేస్తుంది. దానికి నిదర్శనం ఈరోజు ఇప్పుడు సురేష్ ఇక్కడ ఈరోజు 4 నెలలు ఇక్కడ ఉండడం, అక్కడ లోపల కూడా ఎలా ట్రీట్ చేస్తున్నారని చూస్తే హృదయ విదారకంగా ఉంది. ఓ మాజీ ఎంపీ కనీసం ఇవ్వాల్సిన ఇది కూడా ఇవ్వట్లేదు. దాని మీద మేము ఎక్కువ అడిగితే మరింత కక్ష సాధింపుతో పోతున్నాం. నేరుగా ముఖ్యమంత్రి కొడుకు ఫోన్లు చేస్తాడు, ఏది ఎట్లా నడవాలనో ఇక్కడ డైరెక్షన్స్ ఇస్తాడు. అధికారులు ఇక్కడ ఉండేవాళ్ళు అది ఫాలో కాకపోతే ఏమవుతుందని భయంతో కొంతమంది, అడుగులకు మడుగులు వచ్చేవాళ్ళు మరికొంతమంది. తాగడానికి వాటర్ బాటిల్ తెచ్చుకుంటామంటే కూడా అలౌ చేయట్లేదు, మినిమం ఫెసిలిటీస్ క్రియేట్ చేయట్లేదు. అలాగే 4 నెలలు భరిస్తూ వచ్చారు. మేము పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో సహా వీటన్నిటినీ మౌనంగానే భరిస్తున్నాం. ఎందుకంటే దీని మీద ఇప్పుడున్న దాంట్లో మీరు ఇవే కాదు, సోషల్ మీడియా కేసులు అని చెప్పి పెడుతున్నారు 2 నెలలుగా చూస్తున్నా. మామూలు కక్ష సాధింపు కాదు, దీన్ని తొక్కేయాలి, ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ ఉనికి లేకుండా చేయాలి, బెదరగొట్టాలి, టెర్రర్ క్రియేట్ చేయాలనే పద్ధతిలో కేసుల మీద కేసులు పెడుతున్నారు, పీటీ వారెంట్లను తిప్పుతున్నారు. ఈరోజు ఆమె సుధారాణి ఆమె ఈరోజు రిలీజ్ అవుతుందని అంటున్నారు. 3 పిల్లల తల్లి, భార్యాభర్తను ఇద్దరిని జైల్లో వేసేశారు. కేవలం ఎప్పుడో 2-3 ఏళ్లకు పెట్టిన సోషల్ మీడియా వీటి పోస్టింగ్ల గురించో, లేదా నార్మల్ దీంట్లో సోషల్ మీడియా అంటే ఉండే వ్యక్తిగత స్వేచ్ఛతో వాళ్ళు పెట్టిన పోస్టులు చూసుకుని అది జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఉంటే చాలు, వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు కూడా కానక్కర్లా, ఆయన అభిమానించే వాళ్ళు అయితే చాలు. రాత్రికి రాత్రి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఇక్కడే ప్రేమ్ ఎక్కడ ఉండాలా, ప్రేమ్ మీ గుంటూరులోనే జరిగింది.
ఇక్కడ
వారం క్రితం, వారంన్నర 2 వారాలు అవుతుంది, 13 రోజులు, 12 రోజులు జైలు.
12 రోజుల క్రితం, 2 weeks back.
తెల్లవారుజామున 3 గంటలకు వచ్చి తీసుకోవడం ఏంది? సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళు అందరినీ టెర్రరైజ్ చేసి ఇంట్లో వాళ్ళందరినీ, ఆడవాళ్ళను బెదరగొట్టి, ఎప్పుడో 30 ఏళ్ల క్రితం చూసేవాళ్ళం నక్సలైట్లను తీసుకెళ్లే వాళ్ళు అనేవాళ్ళు. కనీసం వాళ్ళని చూస్తే భయం ఉండేది వీళ్ళకు. అందుకే పోలీస్ స్టేషన్ పీటీ వారెంట్లు ఇట్లా తిప్పేవాళ్ళు కాదు, ఏడ పట్టుకుని వాళ్ళు తంతారు అని.
వీళ్ళ మా వాళ్ళను ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివిస్ట్ రాత్రులు తీసుకెళ్ళడము, శ్రీకాకుళం నుంచి తడ తీసుకెళ్తారు, తడ నుంచి ఇంకో దగ్గరికి తీసుకెళ్తున్నారు. హెరాస్మెంట్ అంటే ఎట్లుంటుంది, ఇదిగో ఇట్లా ఉండాలి అని కూడా మాకు నేర్పిస్తుంటారు. భవిష్యత్తులో వీళ్ళని ఒక్కొక్కరిని ఏం చేయాలి, ఎట్లా చేయాలి రాసి పెట్టుకొని అనేది మాకు నేర్పిస్తున్నారు వైఎస్ఆర్సీపీకి, మాకు నాయకులకు, కార్యకర్తలకు. జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో 5%, 1% అయినా ఈ ధోరణితో వ్యవహరించే వాళ్ళు అయింటే చంద్రబాబు నాయుడు మేము వచ్చిన 3 నెలలకే జైల్లో ఉండేవాడు. 2019 తర్వాత మేము వచ్చాక ఆ రోజు ఆయన అట్లా అనుకోనందువల్లే చంద్రబాబు నాయుడు కింద కేసుల మీద ఎంక్వైరీలు జరిగి, దర్యాప్తులు జరిగి ఆ తర్వాత ఫైనల్ దీనిగా ఆయన అరెస్ట్ చేశారు తప్ప, ఇప్పుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు రాగానే ఏం చేస్తున్నాడు, 3 నెలల్లో తన కేసులు ఎట్లయితే ఇచ్చాలని ఆయన చూసుకుంటున్నాడు. నేను చెప్పదలుచుకుంది ఒక్కటే, ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజల గురించి ఆలోచించాలా, ప్రజల సమస్యలు పరిష్కరించాలా, ప్రజల కోసం నిలబడాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. ఆయన ఆకాంక్షలకు అనుగుణంగానే మా పార్టీ నడిచింది, నాయకులు నడిచారు, కార్యకర్తలు నడిచారు, ఎంటైర్ పార్టీ నడిచింది. ఈ రోజుకి అలాగే ఉంది. ప్రజలు అధికారం ఇచ్చింది ఎట్లా మనం దండుకోవాలా, ఏ రకంగా మన సంపద పెంచుకోవాలా, ఏ రకంగా మన చుట్టూ ఉండే వాళ్ళని పెంచాలా, వాళ్లే రేపు వాళ్ళ ప్రయోజనాల కోసం మనల్ని నిలబెడతారు, అలాంటి ఒక మందను తయారు చేసుకోవాలని తయారు చేసుకున్నది చంద్రబాబు నాయుడు. అది గతం కంటే ఇప్పుడు బరి తెగించి ఆచరణలో కూడా ఆయన చూపిస్తున్నాడు, 5 నెలల్లోనే చూపిస్తున్నాడు. ఈ తేడా అందరూ గమనించాలి. మౌనంగా ఉన్నాము ఇదంటే చేతకాక కాదు, గతంలో చేతకాక కాదు, ఫ్యూచర్లో కూడా చేయలేక కాదు. ప్రజలు మనకు అధికారం ఇచ్చింది, ప్రజలను చూసుకోవాలా. ఆ ఉద్దేశం లేకపోతే ఎట్లా వ్యవహరిస్తారో, ఆ ఉద్దేశం లేదు ప్రజలకు నిలదీయ క్వశ్చన్ చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ ఎట్లా చేయాలనేది చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, అది ఎల్లకాలం చెల్లవు. కొత్త కొత్త పద్ధతులు పోతున్నాయి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా విద్యుత్ ఛార్జీల మోతాపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట. ఛార్జీల పెంపుకు నిరసనగా ఈ నెల 27వ తేదీన ఈదరపల్లి విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ధర్నాకు పిలుపునిచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్రబాబు మోసాలని వెలగత్తాలని అమలాపురంలో వైఎస్ఆర్సీపీ నేతల పిలుపు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన 6 నెలలకే ప్రజలపై 15,485 కోట్ల భారం మోపిందన్న నేతలు. కరెంట్ ఛార్జీల బాదుడుపై వైఎస్ఆర్సీపీ పోరుబాట పోస్టర్ను అమలాపురంలో మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ ఇంటి వద్ద ఆవిష్కరించిన ఎమ్మెల్సీలు కుడిపూడి సూర్యనారాయణ, బొమ్మి ఇజ్రాయెల్, మాజీ ఎంపీ చింతా అనురాధ తదితరులు.
ఈరోజు మా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈరోజు మా మాజీ మంత్రివర్యులు శ్రీ పినిపే విశ్వరూప్ గారి ఇంటిలో రైతుల తరఫున అలాగే ప్రజల తరఫున కూటమి ప్రభుత్వం వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ప్రజలందరూ కరెంటు ఛార్జీలు ఒకట వాళ్ళు ప్రామిస్ చేసినటువంటి సూపర్ సిక్సే కాకుండా ఎటువంటి ప్రామిస్లు కూడా వాళ్ళు ఇప్పటివరకు నెరవేర్చలేదు. అలాగే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ అయ్యిందో 2019లో అప్పటి నుంచి కూడా ప్రతి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కరెంట్ ఛార్జీలు ఏంటి, లేకపోతే హౌసింగ్ ఏంటి, లేకపోతే వివిధ అంశాల మీద ఆయన మీటింగ్లు పెట్టడం, మాట్లాడడం జరిగింది. ప్రత్యేకించి కరెంటు గురించి చెప్పాలంటే మేము ప్రభుత్వం ఏర్పరిస్తే కరెంట్ ఛార్జీలు పెంచము, తగ్గిస్తాము, మీ మార్క్ ఇది, మా మార్క్ ఇది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన మార్క్ ఏంటో ప్రజలు అనేవాళ్ళు గుర్తించలేకపోయారు అనేది ఈరోజు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రజలకి మాట ఇవ్వడమే కాదు, ఆ మాట నిలబెట్టుకోవాలనేది వాళ్ళు తెలుసు, ఈ కూటమి ప్రభుత్వానికి తెలవాలని చెప్పేసి మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరం కూడా ఎవరైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కానీ, లేదనుకుంటే మాజీ మంత్రులు కానీ, మాజీ ఎంపీలు కానీ, వివిధ క్యాడర్ అందరూ కూడా కలిసి 27వ తారీఖున కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రం అనేది మేము సమర్పించడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు చాలా అంటే ప్రతి విషయం కూడా ఆయన సూపర్ సిక్స్ అనేది ప్రజలకి వాగ్దానం చేయడం మనం చాలా వరకు చూసాము. అలాగే వాగ్దానం చేయడమే కాదు, వాటిని నెరవేర్చాలన్నది కూడా ఆయన మర్చిపోతున్నారు. ప్రజలు ముఖ్యంగా ఈ కరెంటు ఛార్జీల పెంపుకి ఈరోజు చాలా వివిధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఎస్సీలకి 200 యూనిట్స్ అనేది దాటకుండా చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అయితే ఇప్పుడు ప్రజల మీద ఛార్జీల బాధుడితో ఇంకా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మేమందరం కూడా కలిసికట్టుగా కలెక్టరేట్ వెళ్ళి ఈ విషయం మీద కలెక్టర్ గారికి వినతిపత్రం అనేది అందిస్తాం.
ఈఎల్
కలెక్టర్ గారు కూడా అలాగే ఈఎల్ ఆఫీస్ కూడా వెళ్తాం,
సున్నాడు.
ఈదరపల్లి ఆఫీస్కి వెళ్తాం.
ఏడో తేదీన.
27వ తేదీన 10 గంటలకి అమలాపురం సబ్ స్టేషన్లో ప్రజలందరూ కూడా అలాగే వైఎస్ఆర్సీపీ క్యాడర్ కూడా అక్కడ ఏకమయ్యి మనం అందరం కూడా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి మీ అందరి ద్వారా, మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాను.
సున్నా.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు భారీ స్థాయిలో జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి కార్యకర్తలు, నాయకులు అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడే ముందు ప్రతి నియోజకవర్గంలోని మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి నియోజకవర్గంలోని విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, నాణ్యమైన విద్యుత్తుని ఇస్తాం, కరెంటు బిల్లులు పెంచమని ప్రతి మీటింగ్లోని వాళ్ళు ఊకదంపుడు ప్రసంగాలు ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చేపాటికి సుమారు 7 నెలల్లో పైబడింది. ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఆ ఊసు లేకుండా ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలు నడ్డి విరిచే విధంగా చేస్తున్నారు. అటువంటి నిర్ణయాలు తీసుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం కోసమే ఈ నెల 27వ తారీఖున భారీగా అమలాపురం నియోజకవర్గం నుంచి వెళ్ళి నిరసన కార్యక్రమం తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.